పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణం 9వ వార్డు నందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న శాసన సభ్యులు కన్నా లక్ష్మి నారాయణ.
మెగా డిఎస్సి ఇచ్చారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, రైతులకు కూడా డబ్బులు వస్తుంది. గ్యాస్ వస్తుందమ్మా, గ్యాస్ దీపం గ్యాస్ వచ్చింది కదా.
గ్యాస్ వస్తుంది. ఫస్ట్.
రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు కూడా మహిళలకి ఏర్పాటు చేస్తారు. సంతోషంగా ఉన్నారమ్మా? కానీ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
సంతోషం, నమస్కారం. దాన్ని కొట్టండి. ఇంటి స్థలం, ఇంటి స్థలం సమస్య.
మొబైల్ నెంబర్ చెప్పండి.
96 49
ఉన్నారు ఉన్నారు దేవేంద్ర.
సచివాలయం ఎవరు ఉన్నారు
ఇదిగో ఉన్నారు ఉన్నారు సార్.
బాబు? ఇళ్ళ స్థలం
పోయింది సార్. క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇస్తామని చెప్పని అన్నారు సార్. మాకు పెండింగ్ పెట్టారు సార్. మొత్తం 180 మంది ఉన్నాం సార్.
సార్ చూడండి, రిక్వైర్మెంట్ రాసుకోండి, రిక్వైర్మెంట్ రాసుకోండి. 5 5. మా పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? 4000 వస్తుంది.
క్లబ్.
తల్లి దీవెన పడింది కదా, ఇద్దరికి పడింది. మరి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒకరికే ఇచ్చేవాళ్ళు, బాబు గారు వచ్చిన తర్వాత ఇద్దరికి ఇస్తున్నారు. గ్యాస్ ఇస్తున్నారు కదా, గ్యాస్ తీసుకున్నావు కదా, గ్యాస్ తీసుకున్నావు. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు కూడా మహిళలకి చేస్తున్నారు. సంతోషంగా ఉన్నారమ్మా? సమస్యలు ఏమైనా ఉన్నాయా? సంతోషం. నమస్కారం.